Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా రిపబ్లిక్ డే సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ అనేటువంటివి ఇంకా ఉన్నాయి. సో ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. రేపటి నుంచి మళ్ళీ వీటిని ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ టూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటి ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇప్పుడు బడ్జెట్ అదేవిధంగా సర్వేకి సంబంధించిన అంశాలు కూడా దీనిలో యాడ్ చేస్తాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేది మనం ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా దాంతోపాటుగా ప్రీవియస్ టెస్ట్ సిరీస్ కూడా దీనిపైన మేము ఉచితంగా అందించడం జరుగుతుంది. రైల్వే గ్రూప్ డి పూర్తి కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. హైకోర్టు జనరల్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి కోర్సు కూడా నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. తెలంగాణ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఫోర్ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన కోర్సెస్ కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో వీటిని వీటికి సంబంధించిన ఆఫర్స్ ఈ రోజుతో అయితే కంప్లీట్ కాబోతున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి రివైజ్డ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే మనకు TGPSC నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ప్రజెంట్ మీకు TGPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ స్టార్టింగ్లో దానికి సంబంధించిన వెబ్ నోట్ ఉంది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రివైజ్డ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే అందుబాటులో ఉంది. ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి దీన్ని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. నెక్స్ట్ ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వీఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మనకు నిన్నటి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. వీఆర్ఓ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే సీఎంఓ పరిశీలనలో విఎల్ఓల ఎంపిక దస్త్రం అంటూ చూడవచ్చు. గ్రామస్థాయి అధికారుల నియామక ప్రక్రియ దస్త్రం ముఖ్యమంత్రి కార్యాలయం పరిశీలనలో పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. సో గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడంలో భాగంగా ప్రతి గ్రామానికి ఒక విఎల్ఓను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినటువంటి విషయం తెలిసిందే అంటే ఇక్కడ చూడవచ్చు. అంటే ఇప్పుడు మనకు వీఆర్ఓ పేరును విఎల్ఓగా అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు. సో దీనికోసం గత డిసెంబర్లో పూర్వ వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలలో ఆసక్తి ఉన్నటువంటి వారి నుంచి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. ఆరు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేయగా జనవరిలో వారి యొక్క అర్హతలను పరిశీలించారు. సో వీరికి రాత పరీక్ష తేదీలను ప్రకటిస్తామని చెప్పేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే ఈ ఎవరైతే ఈ విఎల్ఓల నియామక ప్రక్రియ మనకు ముఖ్యమంత్రి ఆమోద ముద్ర వేయాల్సి ఉండగా అయితే ప్రజెంట్ ఇది మనకు సీఎంఓకు చేరినట్లు సమాచారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఏ తేదీలో పరీక్షలు నిర్వహిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. విఎల్ఓలకు ఆరు వేల ఐదు వందల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్రంలో మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. రాత పరీక్షలో ఎంతమంది అర్హత సాధిస్తారో స్పష్టత వచ్చాక మిగిలినటువంటి గ్రామాలకు విఎల్ఓల నియామక ప్రక్రియపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతోపాటు వెయ్యి మంది సర్వేయర్లుగా ఎంపిక చేసేందుకు దరఖాస్తులు స్వీకరించారు. ఈ విఎల్ఓలు కావచ్చు, సర్వేయర్ల నియామక ప్రక్రియపై మంత్రివర్గ సమావేశంలో కూడా మనకు చర్చించి వచ్చేటువంటి శాసనసభ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు ఒక ఆరు వేల ఐదు వందల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు కనుక దాదాపు ఒక four to five thousand vacancy అయితే ఉండబోతున్నాయి. అయితే వీటికి సంబంధించి మరి వీటిని ఎట్లా భర్తీ చేస్తారు? డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా? మరి వీటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇప్పటివరకైతే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి ఎక్కడైతే ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. అయితే మనకి ఈ నెల ఐదున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ తర్వాత శాసనసభ సమావేశాల్లో కూడా దీన్ని ప్రవేశపెట్టబోతున్నారు కదా. తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో మేబీ వీటిని యాడ్ చేసే యాడ్ చేస్తే యాడ్ చేయవచ్చు. కాకపోతే ఇప్పటివరకు అయితే మనకు గవర్నమెంట్ అఫీషియల్గా వీటికి మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి ఎక్కడైతే ప్రకటించలేదు. చాలామంది అడుగుతున్నారు నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది. ఇంకా ప్రభుత్వమే దానిపైన మనకు క్లారిటీ అనేది ఇవ్వలేదు. బట్ వేకెన్సీస్ మాత్రం మాత్రం ఒక four to five thousand vacancies అయితే ఉండబోతున్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే నేడు మంత్రి ఉపసంఘం చేతికి కులగణన నివేదిక అంటూ చూడవచ్చు. ఐదున క్యాబినెట్ భేటీ, అదే రోజు అసెంబ్లీ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో నేడు కులగణన నివేదిక క్యాబినెట్ క్యాబినెట్ సబ్ కమిటీకి అందనుంది. మధ్యాహ్నం రెండు గంటలకు కులగణన నివేదికను ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ సుల్తానియా ఆ శాఖ ఉన్నతాధికారులు మంత్రివర్గ ఉపసంఘానికి అంద అందించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అనంతరం సచివాలయంలో cabinet sub committee chairman Uttam Kumar Reddy ఛాంబర్లో సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశం ఉపసంఘ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు దానిలో ఉన్నటువంటి మెంబర్స్ అయితే పాల్గొన్నట్లు ఇక్కడ ఇచ్చారు. తర్వాత దీనిపైన మనకు ఈ మంత్రివర్గ సమావేశం ఆమోదం కోసం సిద్ధం చేస్తారంట. దాని తర్వాత మనకు క్యాబినెట్ సబ్ కమిటీ తుది పరిశీలన చేయనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఐదవ తేదీన మనకు దీనికి సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. తర్వాత మనకు అసెంబ్లీ సమావేశాల్లో దీన్ని ప్రవేశపెట్టనున్నట్లు ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ కులగణన నివేదిక కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే నేడు సమగ్ర కుటుంబ సర్వే నివేదిక అంటూ చూడవచ్చు. మంత్రివర్గ ఉపసంఘానికి అందజేయనున్నటువంటి ప్రణాళిక శాఖ ఆది సోమవారాల్లో నివేదికపై చర్చించనున్నటువంటి సీఎం మంత్రులు ఐదున మంత్రివర్గ భేటీ, అదే రోజున మధ్యాహ్నం శాసనసభ ప్రత్యేక సమావేశం అంటూ కూడా ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కావచ్చు, ఎస్సీ వర్గీకరణ అంశాలు త్వరలో ఖరారు కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థల్లో ఎన్నికల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల ఖరారులో కీలకమైనటువంటి సమగ్ర కుటుంబ సర్వే, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించినటువంటి జస్టిస్ షమీమ్ అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ నివేదికలు ఇప్పటికే సిద్ధమైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటిపైన మనకు స్పష్టత వస్తే సో నెక్స్ట్ మనకు ఈ జాబ్ క్యాలెండర్ పైన కూడా మనకు ఒక క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇది ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత దీని మీద ఒక వన్ టు టూ మంత్స్ అయితే దీనిపైన పరిశీలన అయితే జరుగుతుంది. తర్వాత మనకు మనకు ఆల్రెడీ TGPSC చైర్మన్ కూడా చెప్పడం జరిగింది, ఈ వర్గీకరణ అయిపోయిన తర్వాత పోస్టులను నోటిఫై చేసి మనకి మే మొదటి వారం నుంచి నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి అయితే ప్రకటించడం జరిగింది. ఆ ప్రక్రియ మనకైతే ఇక్కడ కొనసాగుతున్నట్లయితే అర్థం చేసుకోవచ్చు. ఇది ఆ వర్గీకరణ ప్రక్రియకు సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ మనకు రసాయన శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. అండ్ అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా బడ్జెట్కి సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కంపల్సరీ లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు నిన్న కేంద్ర బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. నేను బడ్జెట్కి సంబంధించి మీకు కంప్లీట్గా ఒక రెండు వీడియోస్ రూపంలో మీకు దీనికి సంబంధించిన అంశాలు అయితే అందించడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్లో మన లాస్ట్ టైం బడ్జెట్ కూడా అందించాను. చాలా క్వశ్చన్స్ మనకు ఆ వీడియోస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. సో ఈ ఈసారి కూడా మీకు బడ్జెట్ ఆ రకంగా ఒక టూ వీడియోస్లో మీకు ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. సో ఈరోజు మనం దీంట్లో హైలైట్ చూద్దాం. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి బడ్జెట్ హైలైట్స్ ఏంటని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ వివరణ అనేది మీకు నేను సపరేట్ వీడియోస్ రూపంలో అయితే అందిస్తాను. ఇక్కడ మనకు టోటల్ బడ్జెట్ కనుక చూసినట్లయితే యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. ఈ బడ్జెట్ సంఖ్యను మనం గుర్తుంచుకోవాలి. అయితే డైరెక్ట్గా అడగడు. ఇటీవల మీరు group two group three papers కనుక చూసినట్లయితే అప్లికేషన్ ఓరియంటెడ్లో క్వశ్చన్ అడుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ మీద క్వశ్చన్స్ అడగడు, డైరెక్ట్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. సో భారత బడ్జెట్ మొట్టమొదటిసారిగా అరకోటి దాటింది, యాభై లక్షల మార్కును దాటింది, లేకుంటే ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి కూడా ఇట్లా స్టేట్మెంట్ బేస్లో అడుగుతారు. అటువంటి మనం గుర్తుంచుకోవాలి. అంటే యాభై లక్షల మార్కులు దాటడం మన భారత బడ్జెట్ ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది అట్లా గుర్తుంచుకోవాలి, నెంబర్ గుర్తుంచుకోండి. అంటే ఇట్లా స్టేట్మెంట్ బేస్లో కూడా క్వశ్చన్ అడుగుతారు. దీనిలో మనకు రెవెన్యూ వసూలు, రెవెన్యూ వ్యయం, ఇక్కడ చూసినట్లయితే రెవెన్యూ వసూలు వచ్చేసి ముప్పై నాలుగు లక్షల కోట్లు ఉంది, రెవెన్యూ వ్యయం వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షల కోట్లు. ఇది కూడా మనకు స్టేట్మెంట్ బేస్లో అడుగుతారు. రెవెన్యూ వ్యయం కంటే రెవెన్యూ వసూలు తక్కువ ఉంది, ఎక్కువ ఉంది ఇట్లా అంటాడు. మనం చదివేటప్పుడు బడ్జెట్ కానీ ఆర్థిక సర్వేను యాజ్ it is నెంబర్లు గుర్తుంటే మనం ఆన్సర్ చేయలేం. దానికి సంబంధించి కొంచెం అప్లికేషన్ ఓరియంటెడ్నే చదవాలి. సో అది కూడా మీకు నేను వీడియో చెప్పేటప్పుడు క్లారిటీగా చెప్తాను, ఏ నెంబర్స్ని ఎట్లా గుర్తుంచుకోవాలి, క్వశ్చన్ ఎట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుందని కూడా నేను వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. మళ్ళీ దీనిపైన నేను స్పెషల్గా మీకు ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మూలధన వసూలు వచ్చేసి పదహారు లక్షల కోట్లు, అదేవిధంగా మూలధన వ్యయం, ఇది ఇంపార్టెంట్ అడుగుతాడు, ఈ నెంబర్ కూడా గుర్తుంచుకోవాలి. మూలధన వ్యయం వచ్చేసి పదకొండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొంభై కోట్లు అని చెప్పేసి ఇక్కడ మనం ఆ నెంబర్ అయితే కంపల్సరీ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వీటి యొక్క పర్సంటేజెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అవి కూడా మనం చూద్దాం. ఇక నెక్స్ట్ ఇక్కడ బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు గుర్తుండాలి. అయితే దీన్ని మనకు డైరెక్ట్గా అడగడు, ఇది కంప్లీట్గా మనకు అప్లికేషన్ ఓరియంటేషన్లో అడుగుతారు అనమాట. ఇక్కడ ఈ సవరించినటువంటి అంచనాలు ఉన్నాయి కదా, బడ్జెట్ అంచనాలు, సవరించిన అంచనాలు, ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ అంచనాలతోటి మనకు కంపేర్ చేస్తూ క్వశ్చన్స్ అడుగుతారు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లను కంపేర్ చేస్తూ క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతాడు కనుక సో వీటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇది మొత్తం మీకు నేను క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ మనకు యాక్చువల్గా మూలధన ఖాతా అంటే ఏంటిది, రెవెన్యూ లోటు అంటే ఏంటిది, ప్రభావిత రెవెన్యూ లోటు అంటే ఏంటిది, ద్రవ్య లోటు అంటే ఏంటిది, ప్రాథమిక లోటు అంటే ఏంటిది అని మనకు ఆ డెఫినేషన్స్ తెలవాలి. డెఫినేషన్ ఓరియంటేషన్లో క్వశ్చన్స్ అడుగుతాడు. సో ప్రజెంట్ అయితే మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ముఖ్యంగా ఇక్కడ ద్రవ్య లోటు గుర్తుంచుకోండి, ఇది నేరుగా అడగవచ్చు. సో ఫోర్ పాయింట్ ఫోర్ తగ్గిస్తామని చెప్పేసి అంచనా వేశారు. మనకి ఈసారి వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్ ఉంది. ఇది లాస్ట్ టైం అంచనా ప్రకారం, ఇది సవరించిన దాని ప్రకారం. లాస్ట్ టైం అంచనా ఫోర్ పాయింట్ నైన్, బట్ వచ్చింది ఎంత రెవెన్యూ లోటు ఫోర్, ద్రవ్య లోటు ఫోర్ పాయింట్ ఎయిట్. ఈసారి అంచనా ఎంత అంటే ఫోర్ పాయింట్ ఫోర్. ఈ మూడింటి మధ్య డిఫరెన్స్ గుర్తుంచుకోవాలి. డైరెక్ట్ బిట్ మన గ్రూప్ త్రీలో మనకు డైరెక్ట్గా ఈ బిట్ అడగడం జరిగిందనమాట. తర్వాత ఈ ప్రాథమిక లోటు కూడా జీరో పాయింట్ ఎయిట్కు అంచనా వేశారు. Last time one point three ఉంది. అండ్ ఇక్కడ మనకు ప్రభావిత రెవెన్యూ లోటు అంటే ఏంటిది, ఇక్కడ దీనికి సంబంధించి జీరో పాయింట్ త్రీగా అంచనా వేశారు. లాస్ట్ టైం వన్ ఉంది. అండ్ వీటితో కంపారిజన్ తోటి అండ్ రెవెన్యూ లోటు అంటే ఏంటిది, ఈ ప్రభావిత రెవెన్యూ లోటు అంటే ఏంటిది, డెఫినేషన్ పరంగా కూడా క్వశ్చన్స్ అడుగుతాడు. మీకు నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ అయితే ప్రజెంట్ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా జై కిసాన్ అంటూ చూడవచ్చు. రైతులపై వరాల జల్లు అంటే ఇక్కడ ఇచ్చారు. ఆరు కొత్త పథకాల ప్రకటన, కిసాన్ క్రెడిట్ కార్డు యొక్క రుణ పరిమితి అనేది ఐదు లక్షలకు పెంచడం జరిగింది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఈ ఆరు పథకాలు ఏంటి, ఆరు పథకాల్లో వేటిపైన ప్రభుత్వం ఫోకస్ చేయబోతుందని కూడా మనం సపరేట్ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కిసాన్ క్రెడిట్ యొక్క కార్డు రుణ పరిమితి అంతకుముందు మూడు లక్షలు ఉండేది, దీన్ని ఇప్పుడు ఐదు లక్షలకు పెంచారు. ఇది డైరెక్ట్గా గుర్తుంచుకోవాలి, నేరుగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఈసారి కొంచెం రైతులకు ఎక్కువగా ఇక్కడ బడ్జెట్లో ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఆరు పథకాలలో ఏ వాటిపైన మనకు ఎంత బడ్జెట్ కేటాయించబోతున్నారో ఆ పథకాల పేరేంటి అనేది కూడా మనం సపరేట్గా వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ మేజర్ ఎక్స్పెండిచర్ చూద్దాం. దీనికి ఎక్కువగా బడ్జెట్ కేటాయించారు. ఇది కూడా మనకు గ్రూప్ త్రీలో డైరెక్ట్ బిట్. ఇక్కడ మనకు కొన్ని ఇచ్చేస్తారు, డిఫెన్స్, అగ్రికల్చర్ ఇవన్నీ ఇచ్చేసి అవరోహణ క్రమంలో ఆరోహణ క్రమంలో అమర్చమంటాడు. ఇక్కడ మనకు కొంత నెంబర్లు గుర్తుండాలి. సో ఇక్కడ డిఫెన్స్కి సంబంధించి మనకు నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి కోట్లు వచ్చు, రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు వచ్చి రూరల్ డెవలప్మెంట్కు, అదేవిధంగా హోమ్ అఫేర్స్కి వచ్చేసి రెండు లక్షల ముప్పై మూడు వేలు, అదేవిధంగా అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్కు ఒక లక్ష డెబ్బై ఒకటి, సో అదేవిధంగా ఎడ్యుకేషన్కు లక్ష ఇరవై ఎనిమిది, హెల్త్కు తొంభై ఎనిమిది వేలు, అర్బన్ డెవలప్మెంట్కు తొంభై ఆరు, IT and టెలికమ్యూనికేషన్కి వచ్చేసి తొంభై ఐదు, అండ్ ఎనర్జీకి వచ్చేసి ఎనభై ఒకటి. సో ఇట్లా కామర్స్ మనకు కామర్స్ ఇండస్ట్రీస్కి వచ్చేసి అరవై ఐదు, అండ్ సోషల్ వెల్ఫేర్కు అరవై, అదేవిధంగా సైంటిఫిక్ డిపార్ట్మెంట్కి వచ్చేసి కనుక వచ్చినట్లయితే మనకు యాభై ఐదు లక్షల కోట్లు అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మనకు డైరెక్ట్గా అడగకుండా మనకి ఎట్లా అడుగుతారంటే దీంట్లో ఏవో నాలుగు ఇచ్చేసి వాటిని అవరోహణ క్రమంలో అమర్చమంటాడు అనమాట. ఈ నెంబర్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నేను మళ్ళీ మీకు బడ్జెట్లో కూడా క్లియర్గా చెప్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే సో దీనిలో మనకు అంత ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఏం లేదు, ఇది చూడాలి. సో మనకు రూపాయి రాక రూపాయి పోక ఎట్లా పోతుంది, ఇది కూడా మనకు ప్రీవియస్ గ్రూప్ టూలో అడిగినటువంటి బిట్టు, మొన్న గ్రూప్ టూ are group త్రీలో అడిగిండు. అంటే వీటిని కూడా అవరోహణ క్రమంలో అమర్చమంటాడు. అత్యధికంగా మనకి ఎట్లా వస్తుంది రెవెన్యూ, ఎట్లా దాన్ని ఖర్చు చేస్తున్నాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే అప్పులకు ఎక్కువ మనం మనకు మనకు ఉన్నటువంటి అప్పులపైన ఎక్కువగా ఖర్చు చేస్తున్నాం, అది ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉందన్నమాట. దాని తర్వాత మనకు ఆదాయ పన్ను, తర్వాత మనకి ఎప్పుడు కానీ జీఎస్టీ ఉంటుంది. ఇవి ఎప్పుడు కానీ ఇట్లే ఉంటాయి, లాస్ట్ టైం కూడా మ్యాక్సిమం ఇట్లే ఉంది, ఇవి గుర్తుంచుకోవాలి. జీఎస్టీ ఎయిటీన్ పర్సెంటేజ్, దాని తర్వాత మనకు సెవెంటీన్ వచ్చేసి కార్పొరేట్ పన్ను. ఇవి ఇచ్చేసి మనకు అవరోహణ క్రమంలో అమర్చమంటాడు, లేకుంటే ఆరోహణ క్రమంలో దేనిపైన ఖర్చు చేస్తున్నాం అనేది ఇది వచ్చుడు మనకు వచ్చేటువంటి రెవెన్యూ. అండ్ ఎట్లా పోతుంది ఈ రూపాయి అనేది ఎట్లా పోతుంది అనేది కూడా ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే ట్వంటీ టూ పర్సెంట్ రాష్ట్రాల యొక్క వాటాకు అనేది అత్యధికంగా వెచ్చిస్తుంది అనమాట. తర్వాత ట్వంటీ పర్సెంట్ వడ్డీ చెల్లింపులు సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. దాని తర్వాత మనకు నెక్స్ట్ సిక్స్టీన్ పర్సెంట్ అయితే కేంద్ర పథకాలకు సంబంధించి. సో ఇవి మనకు మేజర్ కనుక వీటిని గుర్తుంచుకోవాలి. ఇట్లా కూడా మనకు డైరెక్ట్గా అడుగుతాడు. ఇక నెక్స్ట్ కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా పెరగలేదు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. జాతీయ ఆదాయంలో తెలంగాణ యొక్క వాటా కనుక చూస్తే మన జీడిపిలో టూ పాయింట్ వన్ పర్సెంట్ శాతం అంట. అత్యధిక అత్యధికంగా యూపీకి పదిహేడు, బీహార్కు పది శాతం అంట. సో పెంచాలని రాష్ట్రం అడిగినా కూడా బడ్జెట్లో ఎటువంటి మార్పు రాలేదని చెప్పేసి ఇక్కడ విమర్శిస్తున్నట్టు చూడవచ్చు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందే తెలంగాణ యొక్క వాటా టూ పాయింట్ వన్ పర్సెంటేజ్ అని గుర్తుంచుకోవాలి. కేంద్ర పన్నులో తెలంగాణ వాటా వచ్చే ఆదాయ శాతం ఏమాత్రం పెరగలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జాతీయ స్థాయిలో వచ్చినటువంటి మొత్తం సొమ్మును రాష్ట్రాలకు మనకి ఏది పంపక శాతాలను బట్టి చూస్తే తెలంగాణ రెండు పాయింట్ ఒకటి శాతంతో పదిహేనో స్థానంలో ఉంది. ఇది గుర్తుంచుకోవాలి. అత్యధికంగా యూపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది, బీహార్ పది శాతంతో సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ మన రాష్ట్రం యొక్క వాటా అనేది ఎట్లా ఉందని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇవి కూడా మనకు నేరుగా ఎగ్జామ్లో రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఎనిమిదో పద్దుతో నిర్మలా ముద్ర అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు వరుసగా ఎనిమిదోసారి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కూడా మనకు రికార్డ్ అన్నమాట. సో ఇక్కడ మనకు చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఈమె తాత్కాలిక బడ్జెట్తో కలిపి మొత్తం ఎనిమిది పద్దులను అయితే ప్రవేశపెట్టింది. ఇప్పటివరకు అత్యధిక బడ్జెట్లు పెట్టినటువంటి మనకు ఆర్థిక మంత్రి ఎవరంటే మొరార్జీ దేశాయ్ గారు. ఓకేనా, అది మనకు ఆల్రెడీ చూసాం. పది సార్లు మనకు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. తర్వాత మనకు తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి పి చిదంబరం గారు రెండో స్థానంలో ఉన్నారు. అయితే ఎనిమిది సార్లు మనకు ఇద్దరు ఉన్నారు అనమాట. ఒకరు వచ్చేసి నిర్మలా సీతారామన్ గారు, అదేవిధంగా నెక్స్ట్ ఇంకొకరు వచ్చేసి అరుణ్ జైట్లీ గారు మనకు మూడో స్థానంలో ఇద్దరు ఉన్నారు అనమాట. సో అరుణ్ జైట్లీ కాదు, ప్రణబ్ ముఖర్జీ గారు, ప్రణబ్ ముఖర్జీ అండ్ అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు థర్డ్ ప్లేస్లో ఉన్నారు. సో అంతకంటే ముందు మనకు తొమ్మిది బడ్జెట్లతో మనకు చిదంబరం సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అత్యధిక బడ్జెట్లో వచ్చేసి మొరార్జీ దేశాయ్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఇది కూడా వరుస క్రమం మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే బెంగాల్ టైగర్స్ విజయ గర్జన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. హాకీ ఇండియా లీగ్ టై టైటిల్ కైవసం, ఫైనల్లో హైదరాబాద్ తుఫాన్స్పై నాలుగు మూడు గోల్స్ తేడాతో గెలుపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఈ హాకీ ఇండియా లీగ్ పురుషులకు సంబంధించిన టైటిల్ని ఎవరు గెలుచుకున్నారని చెప్పేసి అడగవచ్చు. ఇది మనకు బెంగాల్ టైగర్స్ గెలుచుకుంది. దేనిపైన అంటే హైదరాబాద్ పైన ఈ టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. ఇది హాకీకి సంబంధించినటువంటి టోర్నమెంట్. ఇక నెక్స్ట్ మాజీ సిఈసి నవీన్ చావ్లా కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత ఎన్నికల సంఘం మాజీ ప్రధాన కమిషనర్ నవీన్ చావ్లా డెబ్బై తొమ్మిది ఏళ్ల వయసులో కన్నుమూశారు. సో శనివారం ఉదయం అపోలో ఆసుపత్రిలో చావ్లా మృతి చెందినట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇటీవల మనకు చనిపోతూ వార్తల్లో నిలిచినటువంటి వ్యక్తి ఎవరని చెప్పేసి అడగవచ్చు, మాజీ సిఈసి నవీన్ చావ్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎలక్షన్స్ కమిషన్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇటువంటి టైంలో మనం చదవాల్సి అయితే ఉంటుంది.
సో ఇతను వచ్చేసి మనకు రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఎన్నికల కమిషనర్గా, రెండు వేల తొమ్మిది ఏప్రిల్ నుంచి రెండు వేల పది దాకా జూలై దాకా ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఈ మనకు ఎన్నికల కమిషన్ గురించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ తెలుపుతాయని మీరు కింద కామెంట్ చేయండి. కానీ నెక్స్ట్ విషయం అయితే గుజరాత్ దాడులపై సుదీర్ఘ న్యాయ పోరాటం చేసినటువంటి జాకియా జాఫ్రీ మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో గుజరాత్లో జరిగినటువంటి గోద్రా అల్లర్ల తర్వాత అగ్రస్థాయి రాజకీయ నేతలపై సుదీర్ఘకాలం న్యాయ పోరాటం చేసినటువంటి ఈ జాకియా జాఫ్రీ అనేటువంటి వ్యక్తి మనకు చనిపోతూ వార్తల్లో నిలిచింది. పేరు గుర్తుంచుకొని ఆమె దేనితో రిలేషన్ కలిగి ఉన్నారనేది కూడా ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ విషయం అయితే నిన్నటి న్యూస్ పేపర్లో కూడా మనం చూసాం, సచిన్కు C K Naidu life time achievement award, అదేవిధంగా బూమ్రా స్మృతి మందానకు బెస్ట్ క్రికెటర్ అవార్డ్స్ అనేది మనకు బీసీసీఐ ఇవ్వడం జరిగింది. మనకు ఐసీసీఐ కూడా మన ఇండియన్ క్రికెట్ ప్లేయర్స్కు కొన్ని అవార్డ్స్ ఇచ్చింది, మనం చూసాం. అవేంటనేది కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది ఈ మనకు సీకే నాయుడు అవార్డు పొందినటువంటి పర్సన్ పరంగా చూసినప్పుడు సచిన్ ముప్పై ఒక ముప్పై ఒకటవ వ్యక్తి అంటే అవార్డు గ్రహీత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో దీన్నే మనం C K Naidu life time achievement award అని చెప్పేసి పిలుస్తాం. ఇది బీసీసీఐ ఇచ్చినటువంటి అవార్డు. ఐసీసీఐ ఇచ్చినటువంటి అవార్డ్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా మనం నిన్నటి వీడియోలో చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని చూసు అప్లోడ్ సారీ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. మీకు అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.